అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. పాల పౌడర్తో ఇలా పాలకోవా చేశానండి. దాని ప్రాసెస్ ఏంటో చూద్దామా మరి. కప్పులు పాల పౌడర్ వేసుకుంటున్నానండి. వాటరు మొత్తం కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలండి. వాటర్లోను వెలిగించుకోవాలండి. ఇలా అయ్యిందండి. ఇప్పుడు పంచదార పౌడర్ ఆడుకున్నాను మిక్సీలోను. ఇది ఒక కప్పు వేస్తున్నాను ఇందులోను. పంచదార మొత్తం అందులో కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. స్పూన్ నెయ్యి వేసుకోవాలండి ఇప్పుడు, ఎందుకంటే అడుగంటతో కదండి. మొత్తం అంతా కలుపుకోవాలి. స్పూన్ ఇలాచీ పౌడర్ అండి. ఇంకా కలుపుకోవాలండి, ఇంకా దగ్గర పడాలి అండి. రెడీ. ఇది నెయ్యి రాసుకుని గిన్నెకి ఒక గంట ఆరనిస్తే అప్పుడు కొంచెం టైట్ అయిపోతుంది. అయిపోయిందండి. టైట్ అయ్యాక ఇలా చేసుకున్నాను పాలకోవలాగా నేను. మీ ఇష్టం, ఎలాగైనా చేసుకోండి, సేఫ్. నేనైతే ఇలాగే చేశాను. అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నన్ను. Thank you.